హలో అందరికి. సో ఇక్కత్లో చూస్తున్నారు కదా కొత్త ప్యాటర్న్ అండి. సో చాలా మంది నార్మల్ గా ప్లేన్ బార్డర్ వద్దు, మనకి డిఫరెంట్ గా అనేది ట్రై చేసినాం మనం. అయితే మనం చూసుకుంటే ఇక్కత్ కి బార్డర్ వస్తుంది అనమాట. ఇవన్నీ శారీస్ కూడా మనకి ఏంటంటే ప్యూర్ మెర్సరైజ్, మనకి పట్టు మిక్స్ ఉంటుంది అనమాట. పట్టు బై మస్టర్స్ కాటన్, మనకి చాలా చాలా ప్రీమియం క్వాలిటీ అన్నమాట. మనకి విత్ బ్లౌజ్ వస్తుంది శారీ. చూడండి, ఈ విధంగా మనకి బార్డర్ అనేది స్పెషల్ గా నేర్పించినాం మనము. పళ్ళు, శారీ, బార్డర్ మనం చూసుకుంటే బ్లౌజ్ ప్లేన్ వస్తుంది. ఇగో ఈ విధంగా బార్డర్ తోని ఇట్లా ప్లేన్ వస్తుంది అనమాట. ఏదైతే మనకి బార్డర్ కలర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఉంటది. ఇగో శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటది అనమాట. చూస్తున్నారు, ఇవన్నీ విత్ బ్లౌజ్. చాలా మంది విత్ బ్లౌజ్ అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళందరూ కూడా ఇవైతే చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి మీ అందరి కోసం కూడా రెడీగా ఫోటోస్ అయితే తీసి పెడుతున్నా. ఎవరికి కావాలన్నా సరే ఇమీడియట్ గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ బల్క్ లో కావాలి, లేదు మీకు మీకు నచ్చిన డిజైన్, మీకు నచ్చిన కాంబినేషన్స్ బల్క్ లో కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మేమైతే కస్టమైజేషన్ అనేది చేసిస్తాము. అండ్ బల్క్ లో హోల్సేల్ లో కావాలనుకున్న వాళ్ళకు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి తప్పకుండా. ఎందుకంటే మన సొంత మగ్గాలు కాబట్టి డైరెక్ట్ మ్యానుఫాక్చరింగ్ ప్రైస్ అనేది మీకు ఇవ్వగలుగుతాం అనమాట. సో చూస్తున్నారు కదా, మీకు నచ్చిన సారీ ఏదైనా ఇమీడియట్ గా ఆర్డర్ చేసుకోండి. Stay tuned Parnika collections.